డాక్టర్ దగ్గర ఎక్కడెక్కడ పోయినావు?
కళ్యాణం, అనంతరం అన్ని తిరిగినాము.
డాక్టర్ పేరు ఏం పేరు?
సూర్యచంద్ర హాస్పిటల్కి ఒక 3 నెలలు తిరిగినాము.
ఆడ ఎంత ఖర్చు అయింది?
ఆడ ఒక 60-70 వేల వరకు అయిపోయింటుంది.
మొత్తం ఎంత ఖర్చు పెట్టినావు?
అంతా 80-90 వేలు అయిపోయింటుంది.
ఏమైంది తీసుకుంది?
ఏం ఇంకా ఏం లేవా?
డాక్టర్ కాలే సంతానం తప్పని మాటిచ్చిన ఒక నిమ్మకాయ ఇచ్చి ఈ బాబులు ఇచ్చిన.
నిమ్మకాయ ఒకటి,
జరిగింటే జరిగింది చెప్పు.
నిమ్మకాయ ఒకటే నువ్వు ఇచ్చింది.
మా నిమ్మకాయలు ఏముంటది? నిమ్మకాయలు ఏముంటది? చెప్పే చూపే.
డాక్టర్ కంటే నువ్వు ఎక్కువ కదా, డాక్టర్ కంటే.
డాక్టర్ ఎక్కువ ఎట్లా ఎక్కువ? ఒప్పుకోరు అట్లయితే ఎవరు నేనా?
తిరుపతి సార్.
తిరుపతి. మరి ఆడుకుంటున్నావా? మరి ఆడే ఎక్కడ గుళ్ళు లేవా? అన్ని గుళ్ళు గోపురం, ఏ గోపురం
రాత్రి పోయింటావు.
నా ఇక్కడ పెట్టాలా? ఈ బాబుని ఎత్తుకొని పోయి అక్కడ పండేసి చుట్టూ తిరిగి ఎత్తుకోవాలా. ఒక టువాల్ వేసి పండై చుట్టూ తిరిగి ఎత్తుకో.
ఎన్ని చుట్లు?
9 చుట్టూ తిరగాల.
సరే.
ఒక చుట్టూ తిరిగి ఎత్తుకొని 9 చుట్టూ తిరగాలి చూడండి.
సరే.
పేరు నా పేరు ఉండాల. 9 సోమవారం పుట్టుపాల వేళ, 9 సోమవారం పుట్టుపాల వేళ.
9 సోమవారాలు పుట్టకు పాలు వేయాలంట.
సరే.
ఈ నాగబాబు ఇస్తా, ఇచ్చేస్తా.
సరే.
మళ్ళీ నాకు ఒక 20 రోజులు నాకు ఎంత చేస్తావా?
చేస్తామన్నా, చేస్తామన్నా.
ఈ బాబు ఎత్తుకోబో, మీకు మన కొడుకు ఇస్తాను.
సరే సర్లేవా.
ఏమి ఎత్తుకోబో.
వచ్చిందావా? ఇక్కడ టీవీలో చూసి వచ్చింది మా అమ్మ. ఇది గాయమైంది, ఆపరేషన్ చేసినారు, చేసింటే గాయమైంది, నిలుస్తుంది అని నమ్మకం మీద వచ్చింది. నువ్వు చెప్పినావు నింబకాయ ఆయమ్మ పత్రి
యా ప్రసాదం నిమ్మకాయ వాడిపోతుంది. ఏమన్నా
పసుపు కాకరకాయ మరగబెట్టి కొంచెం తాగన్నావు, తాగినాను, బాగా అయింది. మళ్ళీ హాస్పిటల్కి పోతున్నాం కదా, మళ్ళీ వస్తుంది వస్తుందని భయం పడుతుంటారు జనం.
ఏమైపోతావు? ఏమి కాదు. అప్పుడు నీకేం చెప్పినా బాధ్యత మీద మాట ఇచ్చిన లేదా?
బాగా అయింది, మేలైంది,
మేలుందంటే ఉందన్న, లేదంటే లేదన్న.
మేలైంది. ఏం బాగా చేయాలి, ఇంకా అస్సలు రారాదని కోరుకుంటాను.
నువ్వు డైలీ యా ప్రసాదం నిమ్మ పండు కాసకండి తాగుతాడు, అది రాదు. అది బాగా నీకు ఈ క్యాన్సర్ బాగా జరిగింటే జరిగిందన్న, లేదంటే లేదన్న.
బాగా అయింది, గాయం బాగా అయింది. ఆపరేషన్ మా అయినాక వచ్చింది ఇక్కడ మా అమ్మ, బాగా అయింది.
నమ్మచ్చు మాట, నమ్మచ్చా?
చెప్తుంది బాబా కదా, నమ్మకం లేకుంటే ఏమిటి తల్లి వద్దురు, నీ నమ్మకం అట్లా ఉండాలి.
నమ్మకం లేకుంటే ఎందుకు వస్తాను? మా అమ్మ వచ్చిండే, మళ్ళీ గాయం ఇది నొప్పి ఉంటే కూడా అట్లా వచ్చినాను నేను. నొప్పి ఉంది, 3 నెలలు అయింది ఆపరేషన్. మరి గొతుకులు బాగాలేదంటే కూడా మా అమ్మ నేను వచ్చినాను.
డైలీ వాడతాను, నేను చెప్పే వరకు మీరు వాడతాను.
వస్తున్నా.
సంతానం ఎన్నేళ్ళకి?
అవును అవును, 18 ఏళ్ళకి.
18 ఏళ్ళకి ఒక నిమ్మకాయ ఇచ్చింది. ఈ ముట్టికి నిలవడానికి నిమ్మకాయ ఇచ్చిన. ఇప్పుడు మళ్ళీ నిమ్మకాయ ఇస్తాను. ఆ మూడు కాయలు పిక్కేసుకో. మూడు కాయలు నీకు సంతానం నేను ఇస్తాను. నా పేరు పెట్టను.
అవును, నీ పేరు.
మళ్ళా ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను.
అట్లే కాదు, నీ పేరు.
చేసి చూపిస్తా. కానీ మీకే అంతమంది వస్తే మీకేం నమ్మకం? అంతమంది ఇట్లా పోయినారు మీరు.
నమ్మకం అంటే తెల్లడా మంగ ఆడ చెప్పదు.
ఎట్లా?
మా ఊర్లోనే చాలా నమ్మకము.
ఎట్లా?
నాకు ఇద్దరు బిడ్డలు, కొడుకు పుట్టినాడు. నేను తోలకొచ్చిన వాళ్ళు కూడా చాలా జనాలకి అయినారు, బాగా అయిన వాళ్ళు ఉన్నారు, పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఇప్పుడు వచ్చినారు చాలా మంది.
అట్లా.
ఇప్పుడు కొంచెం బాగాలేని వాళ్ళు ఉన్నారు.
నేను చేసి చూపిస్తాను, తీసుకో. ఓ టైంలో ఇప్పుడు ఇస్తా. నువ్వు బంధు చుట్టం కాదు.
అట్లే కాదు, అది అడగలే అసలు గురువే. ఓకే.
చేసి చూపిస్తాను.
నీ పేరు
పెడతాంలే.
మళ్ళా ఇచ్చినాక ఆ బిడ్డ ఒప్పుకోను. అట్లయితే రా, లేకుంటే
పెడతాను.
పెడతాంలే. మాది
యాలేరా?
కుడేరు పక్కన.
కానీ మీకు ఎట్లా నమ్మకం
మా ఇంటికి సంతానం అయింది, ఆయన చెప్పింటే వచ్చినాం. మా ఎత్తుకి.
మెత్తకా 14 ఏళ్ళకి కదా కూతురు ఇంకా.
కూతురు అయింది.
ఇప్పుడు మళ్ళీ కాలేంగా.
కాలేదు ఇంకా. ఆయన చెప్పండి అమావాస్యకి.
మళ్ళీ ఇస్తా, నా పని పెట్టాల.
పెడతాంలే.
అక్కడ సంతానమై 14 ఏళ్ళు అయిందని మీరు ఓ నమ్ముతూ వచ్చినారు.
వచ్చినాం. నెల నెల అవుతుంది డేట్.
అయితే
ఓ డేట్ అయితే మళ్ళీ ఇంకో డేట్కి అవుతుంది.
అదే అనేది.
కాదా?
వెనక ముందు అవుతుంది.
అవునన్నా, లేదంటే కాదు, ముందు అవుతుంది. అవునా కాదా?
అవును.
డేట్ కరెక్ట్ కావాలంటే ఉరుసారు తాగలుగుతారు. ఉరుసారు ఉరువు మీకు చిక్కుతాయి ఇక్కడ.
గుళ్ళో.
ఉరువులు చిక్కుతాయి మీకు ఇక్కడ. అది ఉరుసారు డేట్ ముందు తాగాల. ఊళ్ళో పూర్ణం ఉరుసారు తాగాల.
సరే.
ఓ 11 సవాటు పుట్టపాలు వేయాల.
సరే.
ఇప్పుడు పోయి నీ కాయి మనం కొట్టు, పడకాయ నువ్వు కొట్టాల. కొట్టి
అర్థం కాలేదు.
ఈ సంతానం నేను ఇచ్చింది. అప్పుడు ఎత్తుకొని పోయి మీ ఇళ్ళకి ఎత్తుకో. ఆడ కాయ మార్చుకొని ఇప్పుడు తిరుగు. నువ్వు సుడిసిగా ఈ మనుషులు పెట్టు. ఉలసాల తాగలుతూ.
ఇది మధ్యలో వచ్చింది.
ఈ మధ్యలో వచ్చింది.
మధ్యలో.
కూర్చో. రాయన్న జయన్మ.
ఏ ఆంధ్ర బాబు.
జయన్మ.
జయనమ.
జయన్మ.
జయనమ.
జయన్మ.
జయనమ.
ఇది మధ్యలో వచ్చింది. మూడు సట్టమైన మాట కూడా నత్తిపోతాను. ఇది జరిగిందమ్మా. ఇంతకుముందు మాట బాగుండే, ఇది మాట కూడా నత్తిపోతాను. అప్పటి
లూజ్ అయిందంటవా? కొంచెం లూజ్ అయిందంట.
గడపడే.
లూజ్ ಆಗೈತೆ, లూజ్ అయిందంటವ.
ఈ కాలం
జన్మ జన్మ.
ಅವಾಗ ಇವಾಗ ಸ್ವಲ್ಪ ಬೇಸಾದ್ರೆ ಹೇಳ್ರಿ. లూజ్ అయిందంట.
నాది.
ఈ కాలు చెయ్యి లూజ్ అయిందంట అప్పటికి ఇప్పటికి.
జరిగిందే నొప్పి లేకుండా వద్దు.
లూజ్ అయిందంట. ఇప్పుడు వస్తుంది ఇప్పుడు.
మనం
ಹಂಗನ ಕೈಯೇ.
అట్లా హనుమ జయ హనుమ జయ హనుమ జయ హనుమ జయ హనుమ జయ హనుమ జయ హనుమ.
జయ హనుమ.
అడగొట్టచ్చు.
అట్లా కొట్టాలంటే చూడమ్మా.
ದಿನಾಲ ಹಂಗ್ ಬಡಿಬೇಕಂತೆ ಜಯ ಹನುಮ ಅಂತ ಹೇಳಿ.
దగ్గ జయ హనుమ జయ హనుమ జయ హనుమ జయ అడగొట్టాల. ఈ చేస్తాను చక్కగా మామూలు చేస్తాను. మామూలు చేయనా గది చేస్తాను గద.
ಕೈಯೆಲ್ಲ ಬೇಸಾದ್ಮೇಲೆ ಆಂಜನೇಯ ಸ್ವಾಮಿ ಗದ ಕೊಡ್ತೀವಿ.
పో.
ఊపిరి ఆడుతాండే ఆపరేషన్ చేయాలంటే అవుతే పోయి మొక్కో నీకే అని.
ఏమంటే మళ్ళీ కూడా వచ్చిందా?
లేదు, నువ్వే తీసుకొని బజార్లో 5 రకాల పూలు తీసుకొని, తంగడి పూలు తీసుకొని జంజత్తికి శివుని గుడి పోయి 5 సార్లు పోయి చేసుకొని రా అంటివి. వచ్చేటప్పుడు ఒక పువ్వ, పోయినప్పుడల్లా ఒక రకం తెచ్చుకొని నా పని అయిపోయినాక వాసన చూసుకో అన్నావు, అంతే. మళ్ళీ డాక్టర్ పోతే అవసరం లేదన్నాడు. చేయాలని
తంగడి పుల్ల ఏముంటుంది, మల్లె పుల్ల ఏముంటుంది, ఆ పుల్ల ఏముంటుంది?
నువ్వే చెప్పింటావు, నువ్వే చేసింటావు.
అయితే నేను డాక్టర్?
డాక్టర్ కాదు, అమ్మ కదా.
నేను డాక్టర్ ఏమన్నా కాదు కదా.
డాక్టరే అంటే ఆపరేషన్ చేయాలని అమ్మ కాబట్టి నువ్వు కుట్టు లేకుండా చేస్తాను అన్నావు.
మాట చేసినావా?
చేసినావు.
అది పచ్చి ఈ కాలు చేయి జోమ్ పడుతుంది.
కాలు చేసి జోమ్ పడుతుందని.
మేలు.
మేలు.
ఏం చేసిన?
తులసాకు, తమలపాకు, కర్పూరం ఇచ్చమని చెప్తున్నా.
ఇది పచ్చి మాత్రం కాలు చేయి జోముండా.
జోమ్.
ఇప్పుడు మేలు.
మేలు.
చెప్పినా మూతుకు చక్కగా వచ్చింది.
అవును అవును మేలు, ఇప్పుడు మేలు, అప్పుడు అంత లేదు.
సైడ్ కూడా మూతి.
సైడ్కి ఉంది.
కాసేపు వెళ్ళింది నీకు మేలు, నాకు నువ్వు బాగా చేయముక్కున్నావే.
మేము మా అన్న వెళ్తారు చేయండి.
అది అనుకుని చేయండి, బాగైందిరా.
ఆ.
నాకు అనుకుని కూలి ఇచ్చామండి.
సరే.
మీకు జరిగింది కదా, నాకు కూలి పెట్టుకో.
సరే.
ముందు కూలి మాకు అవసరం లేవు, చేసినాకుండా ఇది గ్రహ సంబంధం.
సరే.
బాగైతే ఎవరు పుట్టలేదు ఒప్పుకోరు, నాకు ఎవరు మొక్కుకోవాలి.
సరే సరే.
బిడికి బాగా చెప్తా.
సరే.
నువ్వు ఆకు ఇప్పుడు తోకాకు.
సరే.
హనుమా ఆకిత్త ఇప్పుడే ఇప్పుడు నువ్వు ఆకిత్తా.
సరే.
క్షణి పని చేస్తుందా?
అదే పని చేసేది, అదే పని చేసేది.
యాదైతేనే అమ్మ ఆకే.
ఇల్లు
ఏమి లేదు, ఏం లేదు.
చినిపోయిందా?
అదే.
హార్ట్ అటాక్ వాళ్ళకందరికి పని చేసినప్పుడు చినిగిపోయిన ఆకుతే వాడిపోయిన పూలతోనే ముచ్చుడమంటావు.
ఏంది ఏంది?
ఈడ వాడిపోయిన పూలు ఈడ ముచ్చుడితే ఆడ హార్ట్ అటాక్ వాళ్ళు కోమల వాళ్ళు బయటకు వస్తారు. ఈ ఆకు పచ్చగా ఉంది కదా మంగాను.
జయ హనుమాని, జయ హనుమ, జయ శ్రీరామ, జయ హనుమ, జయ శ్రీరామ అని పోతాను. బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోయనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
ఆమె కూతురికి కొడుకు కావాలంటే బిడ్డ పుట్టించినాం. వాళ్ళు రేపు నెలలో 4 పోయినాక దేవుని పొట్టేలు చేస్తామంటారు మా వాళ్ళే.
దేవుని.
వాళ్ళు జరిగింది కూడా సొంతంగా అయింది కాబట్టి వాళ్ళు చూసి మీరు వచ్చారు.
వాళ్ళు చూసి వచ్చినాం.
వాళ్ళు జరిగింది కాబట్టి వాళ్ళు చూసి మీరు వచ్చారు.
వచ్చినాం.
మన చేతి మన ఇస్తాను, మన
నీ పేరే పెడతాం.
పెట్టుకుంటాం తల్లి.
పెట్టుకుంటా, నన్ను కాల్ చేసుకుంటా.
వెనక ముందు అవుతానవో నన్ను
అబ్బా అమ్మా
వాన వస్తుందా లేదా అని అడిగినాడు.
ఏంటికి అడిగినాడు?
అది ఇది పోయింది రాజకీయాల గురించి మాట్లాడుతున్నా కాదవా, ఇప్పుడు రాజకీయం గురించి మాట్లాడుతుండవు, అదే మా పంటల గురించి మాట్లాడేవాళ్ళు కదా, అది ఇప్పుడు ఏమో వాన వస్తుందా లేదంటే వస్తుంది పోదరా అంటే అట్లే వచ్చారు.
వచ్చిందా?
వచ్చిందో
మొత్తం మొత్తం దేశమంతా నాడాలన్నా అబద్ధంగా దేశమంతా వాన రావాలన్నా ఇప్పుడు దేశమంతా నాడిందా లేదా?
ఓ దేశమందు వాన. అవునవును, అంత నానిపోయింది.
నాడిందంటే
గ్యాప్ లేకుండా కలిసిపోయినాం అంతే.
అబద్ధ మాటేనా?
అవును మాటవా, ఇదే మాట చెప్పింది.
ఏ మాట చెప్పా చెప్పు.
అదే ఈ వారంలో వస్తుంది పోదరా అంటే అట్లే వచ్చింది వాన.
నీ వాళ్ళ వంక వారం నేను వంక మాట లేదా?
అవును పారిందావా, పారిందావా, పారింది.
మాట తప్పినాడా?
లేదు తప్పలేదావా.
మన నిలబెట్టాడు, నేను నా పాలు పెడతాను.
అవును.
నేను నిలబెట్టాడు, నా పాలు పెడతాను. నాకు తెలుసు ఎప్పుడు వస్తుంది ఏం కథ. నేను పాడి పలా పాటి వెళ్తాను ఎట్లా చెప్తాను? పలా పాటి పడిపోతాను ఎట్లా చెప్తాను నేను?
నువ్వు చెప్పిందే జరిగినాయి అమ్మ, తెలుకోకున్న వాళ్ళు అడిగేది నిలబెట్టాను.
ఏంది?
నువ్వు చెప్పినవి జరిగినాయి, తెలుకోకున్న వాళ్ళు అడిగేది నిన్ను.
మరి పలా పాటికి వెళ్తాను, పలా పాటి పడిపోతుంది నాకు ముందు ఎట్లా తెలుసు?
Right right.
ఏనా
నేడు మల్లెపోంత వాన వచ్చి చనిపోంత పంట పడుతుందని చెప్తుంది.
ఇది మంగళవారం అన్నా
అట్లే ఆయన నేడు యారు పారనే పర్లేదు, మల్లెపోంత వాన చనిపోంత పంట అని చెప్పింది.
ఏమన్నా మళ్ళీ పోతుంది వాన నగల నగల ఏడు నడసలా అన్నాడు.
ఏడు చెప్పినావు మరి.
అందరికి పండు పడిందా?
లేదు లేదు పండలే పండు లేదు, ఆడలేదు.
మంగళవారమయ్యా
ఈ ఏడు మొన్నే చెప్పిన ఉగాది పండుగ ముందర డ్యాములు గేములు వంకలు గింకలు అన్నీ పాడతారు అన్నావు. పారినాయి ఇప్పుడు అంతా పారినాయి. ఇట్లా లింక్ కట్ అయ్యి నీళ్ళ కొట్టుకోపోయి ఉంటే మొన్న సెట్ చేసినారు.
నా మాట జరిగిందా?
ఇప్పుడు ఎవరు లేదన్నారు.
మా పక్కన
నువ్వు 11 సంవత్సరాలు పుట్టబాలు వెళ్ళా.
11 సోమవారాలు.
అది ఏడైనా పోవచ్చు సార్,
నీ ఊళ్ళో ఎక్కడ పెంచావు?
లేదు, మేము బెంగళూరు పోతాము. ఆడ.
బెంగళూరు కట్ట మీద పోయి చేస్తారా?
చేస్తున్నా.
పక్కన చేసుకో పోయి. ఇప్పుడు నీ కాలి బాగుంటా, మా కాలి కొట్టాల పోయి నాకు అక్కడ పో కొట్టి నేను బయట పోయా, నీ చేన మనమైంది.
అవునవ్వ. పోయిందవ్వ.
నువ్వు 3 నెలలు 4 నెలలు చేన మనవాలా.
లేదవ్వ.
ఇప్పుడు 8,60,000 పోయింది చేను ఎక్కడ 8,60,000 పోయింది.
పోయింది. పోయింది.
నేను కాయ కొట్టిపోయినాక రోజు 10 నిమిషాలకు అయిపోయింది.
10 నిమిషాలకి అయిపోయిందవ్వ, అయిపోయింది.
నువ్వు 3 నెలలు అన్నాడు
3 నెలలు, 3 ఏళ్ళు అయిందవ్వ, 3 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు అయింది.
అమ్మలేక మరి నేను ఎట్లా దగ్గర చేయనది?
ఏమో నువ్వు నీ మహిమ అది.
నేను కాలు పెట్టి ఆ బాత్రూమ్ పీకయ్యి, ఆ పొయ్యి పీకయ్యి, ఎప్పుడు పీకేవాడినా నీ చెంది అయిపోయింది. దానికి నువ్వు 3 ఏళ్ళ నుండి తలకలాడుతున్నావు.
లేదవ్వ.
3 ఏళ్ళు తిరిగినా కూడా చేను అమ్మడపోలేదు.
పోలేదు.
నేను కాలు పెట్టి ఇల్లు వాకిలి దాటినాను, ఆ చేను బేరం అయిపోయింది.
అయిపోయిందవ్వ, అయిపోయింది. 3 నిమిషాల్లో అయిపోయింది, 3 నిమిషాల్లోనే అయిపోయింది.
3 ఏళ్ళు 3 నెలలు తిరగట్లేకపోతారు
నువ్వు పోయినావంటే నీకు ఎదురు లేదు ఇంకా.
అదా.
నువ్వు ఏం చెప్తే జరగాల.
కానీ ఇంటి మీద కాయ కొడితే చేత పెట్టావు.
అవునవ్వ, మనస్ఫూర్తి.
నువ్వు మంచి కూడా చేత పెట్టావు.
మళ్ళీ నువ్వు చేస్తావని నాకు నమ్మకము. లోళ్ళు ఇచ్చినావు కదవ్వ అప్పటికే నువ్వు లోళ్ళు లోళ్ళు వండించినావు, చుట్టుముట్టు పల్లి మిడికిచ్చినావు ఉల్లిగడ్డలు. నమ్మకం లేకుండా ఎట్లా ఎట్లుంటుంది?
ఎన్ని రోజులు?
4 లోళ్ళు అయినాయి.
ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలకే
2 ఎకరాలు 4 ఆడలేదండి.
4 లోళ్ళు అయినాయి.
నా చూపిలేదా?
వాళ్ళు లేకపోయా అయిపోయి ఎవరు వస్తుంది? 2 ఎకరాలు ఇంత కాదా అని చేనులోకి వచ్చి చూసిపోయినాడు. అయిపోయి ఇంతటి నేను నమ్మి నేను దెండు కొన్నానని అయిపోయి చేనులోకి పారొచ్చి చూసుకొని పోయినాడు.
మళ్ళీ
అప్పుడు నమ్మినాడు వాళ్ళు, అంతవరకు నమ్మలేదు.
నమ్మలేదా? ఏమైంది మీకు?
మా అక్క బాత్రూంలో పడిపోయింటే నిమ్మకాయతో బాగా చేసినావు నువ్వు.
దాటి ఎక్కడెక్కడ పెడితే
అన్ని చోట్ల తిరిగి వచ్చినారు.
ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినారు?
ఒక 10 లక్షల దాకా అయింది చూడవ్వ, ఇంతకు లేదనల్లా కింద పడింటే.
కింద పడింది అయితే మళ్ళీ ఎట్లా బాగా అయింది?
నిమ్మకాయ ఇచ్చినా నువ్వు.
నిమ్మకాయ, అవును నిమ్మకాయ. మళ్ళీ నిమ్మకాయ ఏమంటుంది చూపి
నువ్వంటావు ఎట్లా తెలుస్తావు మాకే? ఎట్లా కనపడేస్తావు?
నా నిమ్మకాయ. అప్పుడు 10 లక్షలు అయిపోయినా సార్.
కూర్చున్నావు ఒకటి అంత గ్యాప్ చాలా మంది బాగా తిట్టినా,
కానీ ఎంతమంది మోసం చేసిన నేను? ఎంతమంది మోసం చేసిన?
అందరినీ మోసం చేసినా అనుకున్నా. కానీ నాకు బాగా జరిగిన తర్వాత అందరికీ బాగా జరుగుతుందని నేను గుర్తు పెట్టుకొని నా ఇంట ఎంతోమంది తోలుకొని వస్తున్నా.
ఫస్ట్ ఏమనుకున్నాను నన్ను?
ఫస్ట్ అంత దొంగ అంటే అన్ని పనికిమాలి మాటలే, అన్ని పనికిరాని పనులే ఇవన్నీ అనే మాట గట్టిగా నాలో ఇదైపోయింది. ఇప్పుడు అయిన తర్వాత నీ శక్తి అనేది తెలిసి, ఎట్లా తెలిసిందంటే నాకు బాగా జరిగింది, నాకు బాగా జరిగింది.
ఎట్లా తెలుసా? ఏం జరిగింది?
నాకు ఒక స్థలం కానీ నాకు ఎవరు వెనక ముందు లేరు. అయిన తర్వాత అన్ని చూసి వచ్చిన, ఇట్లాంటి వల్ల ఏదో బాగా జరుగుతుందనే నమ్మకంతో వచ్చిన.
2-3 సార్లు, 4 సార్లు, 5 సార్లు అప్పు చేసుకొని వచ్చిన నీ దగ్గరికి. అప్పు చేసి వచ్చిన 500 నాతో లేకపోతే పక్కన వేరే వాళ్ళతో తీసుకొని వచ్చిన 2012లో. అయిన తర్వాత ఇప్పటికి 12 ఏళ్ళు అయింది నేను రాబట్టి నీ దగ్గరికి.
ఇప్పుడు ఏం సంపాదించినావు?
నేనా సంపాదించిన, నేను ఒక స్థలము సంపాదించిన, నాకు సంతానం లేకపోతే సంతానం ఇచ్చినావు, నా కుటుంబం బాగుంది, నేను ఒక స్థాయిలో నిలబడినాను.
ఏం సంపాదించినావు?
దానికి కారణం కూడా నువ్వే.
మా పైసలు నువ్వు నమ్మలేదండి.
నమ్మలేదు నువ్వు.
మరి నమ్మలేదా?
5-6 సార్లు పిలవకపోతే నమ్ముతారా ఎవరన్నా? అప్పులు చేసుకుని వచ్చింటారు చాలా మంది, అప్పులు చేసుకొని వస్తారు. ఇప్పుడు నమ్మకం, ఒక తల్లి నమ్మకం అనే దైవంతో వచ్చినాం మేము. 5-6 సార్లు పిలిస్తే మాకేమనిపిస్తుంది? ఇవన్నీ పనికిరాని మాటలు, ఇవన్నీ ఈ రోజుల్లో దేవుడు లేడు, దైవం లేదు, ఎవరు లేరు, అందరూ మనం అనుకుంటే అందరూ ఉంటారు అనే మాట నాకు తెలిసిపోయింది. ఏ రోజైతే ఆ నిమ్మ పండు ఇచ్చి ఆ రోజు అరే ఇదిరా నీ ఇంక అయిపోయింది పోరా నీ పని అంటే, అప్పుడు అట్లా నిమ్మకాయ ఇచ్చినాం.
ఇటు నిమ్మకాయ ఇచ్చి కదా ఇచ్చి
అట్లా నిమ్మకాయ ఇచ్చి ఇట్లా తీసుకురా ఇట్లా ఇసిరేసిన తర్వాత నా పనులన్నీ అట్లా గాలోనే అన్ని జరిగిపోయాయి.
మళ్ళీ నిమ్మకాయలు ఏముంటుంది?
నిమ్మకాయలో నీ సృష్టి ఉంటుంది, నీ ఒక నిజ స్వరూపం దాంట్లో ఉంటుంది, నీ నిజ స్వరూపం ఉంటుంది.
చూపి, నువ్వు చూపి, నువ్వు చూపి మళ్ళీ.
అది నాకు కనపడితే ఎట్లా? నాకు కనపడదు కదా, నాకు కనపడదు. నాకు కనపడదు కాబట్టి ఎంతమంది మీ అందరూ కనపడదు, నీకే కనపడేది.
నువ్వు
దీంట్లో నువ్వు ఉంటావు. ఇది మాకు కనపడే మాత్రం రౌండ్గా ఉండే ఒక నిమ్మకాయ. ఇది చెట్లో నుంచి పీక్కొని వచ్చినా ఎవరైనా పీక్కొని వస్తారు, కానీ వాళ్ళు పీక్కొని వచ్చిన తర్వాత కూడా దీంట్లో ఇది నా గుడి దగ్గరకు వస్తుంది అనేది ఈ సృష్టి కూడా నీదే.
వేసుకుని చెప్తుంటే వాళ్ళ అట్లా వాళ్ళనే అంటే ఫేక్ ఎక్కువ. అంటే ఏదో అక్షరాలు బీజాక్షరాలు ఊపించుకొని కొన్ని జరుగుతుంటాయి, కొన్ని జరగవు. నేను నీ దగ్గరికి వచ్చినాక చూసినాను, అంటే మామూలు సెల్లో వీడియో చూసినాను. ఫస్ట్ నన్ను నమ్మలేదు. ఇక్కడికి వచ్చి చూసినా మళ్ళీ చేతి కడియాలు లేవు. చాలా మందికి మంచిగా జరిగింది.
ఎన్ని కాడలు
కడియాలు లేవు, మీకు వెండి కడియాలు లేవు. ఇంకొకటి వచ్చేసి బల్లా సైడ్ ఎవరికో ప్రాణం పోతుందనగా వాళ్ళకి ఏదో మళ్ళీ ఇక్కడికి వచ్చినారంట, చనిపోయాడని చెప్పినారంట డాక్టరు. వాళ్ళు ఆ పేషెంట్ వాళ్ళ బంధువులు ఎవరో ఇక్కడికి వచ్చి మల్లెపూలు వాసన, మల్లెపూలు మీ దగ్గరకు వచ్చి చెప్పినారంట. పరిస్థితి చెప్పింది, మల్లెపూలు ఇచ్చి పంపించారంట. అడే వాసన చూపించింటే
బాడీ సుట్టిస్తామని నిన్న ఇది
చనిపోయాడు ఇంటికి తీసుకోమని చెప్పినారు.
బాడీ సుట్టిస్తాం 10 నిమిషాల కన్నా ఇది సంతకం పెట్టించుకున్నారు.
ఇక్కడ మల్లెపూలు ఇచ్చి ఆ వాసన చూపి లే బతుకుతాడు అని చెప్పింటే పోయి చూపించింటే బతికినాడంట, బతికినాడంట.
పట్టినా
అంతే.
అయితే నమ్మి పడిపెట్టు బట్టి అమ్మ నాకు అది సెట్ అయితే నీకు ఇది ఇస్తానమ్మా.
బరం పెట్టుకున్నాను. సరే అన్న,
నువ్వు జరిగితే నన్ను నమ్ము, నాకు నమ్మొద్దు.
సరే అన్న, సరే అన్న.
పో.
ఏం లేదన్నాడు. పడిపోతుంది అంటూ ఉంటే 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 పడిపోతుంది.
ఏందో తెలుదు.
ఉంటా ఉంటా పడిపోయి
గట్టిగా అరిచి ఇట్లా చేతులు కాళ్ళు అన్నీ పడిపోతాయి.
ఒక 20 కిలోలు నవగ్రహాలు అన్ని గుర్తు జయ హనుమాని ఇంట్లో 20 నిమ్మకాయ పెట్టుకో. జయ హనుమాన్ పోయి తిక్కి 20 కిలో ఫస్ట్ నవగ్రహాలు పెట్టుకో. మళ్ళీ అన్ని ఎవరే
యాపదిన్నమ్మ యాపదిన్న డోన్.
కానీ నీకు దిక్కు నమ్మకం
ఇక్కడనా?
నమ్మకం దిక్కు మాట్లాడు.
ఇంత ముందుకు వచ్చినట్టు బాగా ఉండే, మళ్ళీ మోపైంది.
ఇంతకు ముందు వచ్చిన బాగా
కొంచెం ఒక 41 రోజు మేకపాలు పోయమనేటివి పోసినాము, మళ్ళీ మోపైంది మాట.
ఈ పని చేయి, 20 కిలో చేయి, చేసి నేను అడుగు.